హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు Raghu Vamsi ఫ్యాషన్స్ Vaishnavi complex I block shop number తొంభై ఒకటి తొంభై రెండుకి అయితే విజిట్ చేసేసాము. సో చాలా చాలా కలెక్షన్స్ అనమాట. దసరా దివాళీ ధమాకా ఆఫర్ సేల్. అసలు ఎంత కలెక్షన్ అయితే తీసుకొచ్చారో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇందులోనే మీకు త్రీ టు ఫోర్ వెరైటీస్ అయితే చూపిస్తాను. ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి ఫర్ మోర్ డీటెయిల్స్.
కోలాటం ఆడుతున్నట్టుగా మోడల్గా ఇచ్చాడు. మరొకటి ఇట్లా మాష్మెలో స్టైల్లో ఫ్యాన్సీ ఫ్రూటీ మ్యాచింగ్ ఇచ్చాడు. కలర్ కాంబినేషను ఇది మొత్తం కమలం పూలతో డిజిటల్ ప్రింట్తో ఇచ్చాడండి. ఇట్లా అట్లంతా మొత్తం బంగారు గీతలాగా వచ్చి జరీ బార్డర్ వచ్చింది. ఇదంతా బాతిక్ ప్రింట్ టైప్ వచ్చింది. డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు. చాలా బాగుంది. అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో మీకు అందుబాటులో ఇస్తున్నాను, మిస్ అవద్దు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. మీకు ఒకవేళ హోల్సేల్గా కావాలంటే మా షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. ఇళ్ళ వద్ద అమ్ముకున్న వాళ్ళకి ఏ ఊరు వాళ్ళకైనా సరే హోల్సేల్గా తక్కువ బడ్జెట్లో కావాలంటే వీళ్ళు అందుబాటులో ఇస్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్. అమ్ముకున్న వాళ్ళైతే షాపు విజిట్ చేయండి. Raghu Vamsi fashions, Guntur Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్లో ఉంటుంది. షాప్లో కొత్త రకాలు వచ్చినాయి. ప్యూర్ ఫ్యాన్సీ పట్టు చీరలు రెండు వేల ఎంఎల్ చీరలు కేవలం ఆరు వందల యాభై. చూడండి, గ్రీన్ కలరు, రాణి కలరు, రత్నావళి కలరు, గంధపు కలరు, నెమిలి బింజం కలరు, సంపంగి రంగు, చిలక పచ్చ కలర్, వైలెట్, దుప్చే కలరు, పచ్చిమోడ కలర్, హార్లిక్స్ గోల్డ్ కలరు. ఇలాంటి కలెక్షన్ తీసుకొని మీరు పెట్టుబడి తక్కువతో లాభాలు తీయొచ్చు. ఇవన్నీ రెండు వేలు ఈజీగా అమ్మే చీరలు అండి. నేను హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా. ఇది పల్లో పాటు కింద బార్డర్ నెమళ్ళతో ఇచ్చాడు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఆరు వందల యాభై రూపాయలకి మగ్గం వర్క్ జాకెట్ అంటే సూపర్గా ఉంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఎవరు ఇవ్వలేని రేటు అందుబాటులో ఇస్తున్నాను. ఇది మాత్రం మిస్ వద్దు. నా దగ్గర స్టాక్ రెడీగా ఉంది. అబ్బా ఎంత నైస్గా ఉందండి, దగ దగ మెరిసిపోతుంది. ఆరు వందల యాభై రూపాయలు బ్రాండెడ్ జాకెట్, మొత్తం ఫుల్ వర్క్. ఇదిగోండి, సంపంగి, లెవెండరు, ఎమరాళ పచ్చ, చిక్కు గోల్డ్, పింక్ రాణి కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లో. ఇలా ప్యాకెట్ లెక్క అమ్ముతామండి. హోల్సేల్గా ఇచ్చే రేటు ఆరు వందల యాభై. కేవలం పదిహేను వందల రూపాయలు పట్టు చీరలు ఏడు వందలకి ఇస్తున్నా. నేరేడు పండు, నావీ బ్లూ, డార్క్ రాణి కలరు, మెంతి కలరు, చిలక పచ్చ, పట్టు రాణి కలరు, గంధపు కలర్, ఇది చిక్కు కలర్ అండి. దానికి తగ్గట్టు బ్లౌజ్ ఇచ్చాడు. డార్క్ రత్నావళి కలర్. రీసేల్ కస్టమర్లకి అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. కేవలం చీరా జాకెట్ రిచ్ పళ్ళు మేడం, మనం ఇచ్చే రేటు ఏడు వందల రూపాయలు.
ఓకే,
మీకు సూరత్ వెళ్ళినా మగ్గాల దగ్గరికి వెళ్ళినా అలాంటి రేట్లో అలాంటి ఇవ్వలేరు. ఎందుకంటే ఇది హోల్సేల్ బలుకుగా అమ్మే రేట్ ఇది. కేవలం చీరా జాకెట్ ఏడు వందల రూపాయలు. ఎలా ఉందండి శారీ? మగ్గం వర్క్ జాకెట్.
సూపర్గా ఉంది.
ఇంకొకసారి కలర్స్ చూడండి, ఎంత అందమైన చీరలో.
సింగిల్ సింగిల్ పీస్ ఇస్తారండి.
సెట్కి వచ్చేసి ఎనిమిది అండి. సింగిల్ అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇది ప్యాకెట్ లెక్క హోల్సేల్గా ఇచ్చే రేట్. పెట్టుబడి తక్కువతో మంచి లాభాలు వస్తాయండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది.
పది గ్రాముల పట్టు చీరలు, టెన్ గ్రామ్స్ సూపర్ బంగారంతో నేసినట్టుంటది. దగ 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 మెరిసిపోతుంది చీర కూడా. నేను ఇచ్చే రేటు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. రిచ్ పల్లో ఈ రేటుకు వచ్చే చీరలు ఏమీ లేవండి. ఇవ్వండి కలర్స్ ప్యాకెట్కి నాలుగు వస్తాయి. మీకు దూరాభారమైనా ఫోన్పే ద్వారా కొనుక్కుంటాను. మాది మినిమం బిల్లు ఐదు వేలండి. తేనె కలరు, వైలెట్ కలరు, రాణి కలరు, గోల్డ్ కలరు, ఇదిగోండి ఉల్లిపట్టు కలరు, లెవెండర్ కలరు, రాణి కలర్, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ప్యాకెట్కి నాలుగు వస్తాయి. ఎవరిని ఇస్తారండి ఈ రేటుకి? రిచ్ పల్లో ఫ్యాన్సీ లెహంగాలకి పొట్లకి ఎట్లయినా క్రియేట్ చేసుకోండి.
హ్మ్.
కేవలం నేను ఇచ్చేది మూడు వందల తొంభై తొమ్మిది.
ఓకే.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నా అండి.
హ్మ్.
స్టాక్ వస్తుంది, అయిపోతుంది. చాలా బాగుంది. మరో కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చే కాంచీపురం పట్టు. కాంచీపురం పట్టు లైట్ వెయిట్ ఐదు వందల యాభై రూపాయలు. ఎంత అందంగా ఉందండి, ఎంత నైస్. చిలక పచ్చ కలరు, నెమిలి బింజం కలరు, గోల్డ్ కలర్, బాబా సూపర్ ఉందండి. చిలక పచ్చ, లెవెండర్, హనీ కలర్, తేనె కలరు, రాణి కలరు, లైట్ పిస్తా గ్రీన్. రీసేల్ కస్టమర్లు అమ్ముకున్న వాళ్ళు ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి. శారీ అంతా మీనాకారి డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంచీవరం పట్టు అండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలు. మీరు సేల్స్కి అయితే మా షాపు విజిట్ చేయండి, రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. మన షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు. పక్కా హోల్సేల్ అండి మంది. అమ్ముకున్న వాళ్ళకి అన్ని రకాల ఒక చోట. ఇది మన షాప్ విజిటింగ్ కార్డ్ అండి, Raghuvanshi fashions Guntur. Mobile number, shop number తొంభై ఒకటి తొంభై. చాక్లెట్ అండి, క్యాడ్బరీ లాంటి చాక్లెట్ ఐటమ్స్ తీసుకొచ్చా. సూపర్ అంటే క్యాడ్బరీ జార్జెట్. ఏ చీరైనా సరే సూరత్ రేట్లకే హోల్సేల్గా ఇస్తా. ఒక్కొక్క ప్యాకెట్కి ఎనిమిది ఎనిమిది వస్తాయి. మీకు సేల్స్ కావాలి, ఎక్కువ స్టాక్ కావాలంటే మన షాపు విజిట్ చేయండి. ఏ చీరైనా సరే మనం ఇచ్చేది ఎంత అండి, కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. క్యాడ్బరీ జార్జెట్ డబుల్ ప్రింట్లు, డిజిటల్ ప్రింట్లు, ఫ్లోరల్ డీను, గులాబుల్ డీను, అన్ని లేటెస్ట్ అండి. పేస్టల్ కలర్స్, ఫ్లోరల్ డీను. బొటిక్ కోళ్ళు ఏంది, ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు ఏంది, పెట్టుబడుల కింద ఎవరైనా రావచ్చండి. ఒక్కొక్క ప్యాకెట్కి ఎక్కువ రావండి, ఎనిమిదే ఎనిమిది కలర్స్. సూరత్లో ఇచ్చేటట్టు మీకు గుంటూరులో ఇస్తున్నా. సూపర్ ఉంటుంది మ్యాచింగ్. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు క్యాడ్బరీ మెత్తడి చీరలండి. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ చక్కగా వీడియోలో కనబడుతున్నాయి. మీకు నచ్చితే ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ సూరత్లో ఇచ్చేటట్టు మీకు గుంటూరులో ఇస్తున్నా. క్యాడ్బరీ డబల్ జార్జెట్ మెత్తడి చీర అండి. ఇట్లా ఫ్యాబ్రిక్ పట్టుకుంటే అర్థమైపోయింది అసలు క్లాత్ సూపర్గా ఉంది. సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పక్కా హోల్సేల్ అండి, అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్కి ఇచ్చే షాపు. ఏమున్నాయండి డిజైన్లు అన్ని latest digital print, dusty matching, floral డీను, కమలం పూల డీను, అన్ని గులాబుల డీను, అన్ని లేడీస్ ఏవైతే అడుగుతున్నారో ఆ డిజైన్స్ అన్ని మన షాప్లో ఉన్నాయండి. మన షాపు గుంటూరులో ఉంటుంది. Best price opposite Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్. బాగున్నాయి కదా అన్ని ఫ్యాన్సీ డిజైన్లు, లేటెస్ట్ డిజైన్లు. కేవలం క్యాడ్బరీ చాక్లెట్ లాంటి ఐటమ్స్ అండి, రెండు వందల ముప్పై రూపాయలు. బాగున్నాయి కదా మ్యాచింగ్, సూపర్ ఉన్నాయండి. వస్తున్నాయి, స్టాక్ అయిపోతున్నాయి. వీడియోలు పెట్టేదాకా కూడా టైం ఉండట్లేదు. మంచి లీఫీ ప్యాటర్న్ గులాబుల్ డీన్ ఇచ్చాడు, మ్యాచింగ్ సూపర్గా ఉంది. ఫ్లవర్ మ్యాచింగ్ ఎంత బాగుందండి.
Dusty matching all over design అండి. చాలా క్లాస్ లుక్ ఉంది. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. నాలుగు వందల యాభై నాలుగు వందల రూపాయలు కూడా అమ్ముకోవచ్చు. మీకు సేల్స్కి అయితే మిస్ అవద్దు. మంచి డిజైన్ అండి. ఎన్ని గులాబీ పూలు, చిన్న చిన్న పూలు, బాగుంది మ్యాచింగ్ కూడా. హ్యాండ్ ప్రింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉందండి మ్యాచింగ్. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి ఫ్యాక్టరీలో ఇచ్చే రేటు మనం గుంటూరులో ఇస్తున్నామండి. ఇవన్నీ కొలతలు పెద్దవి, సూపర్ ఉంటుంది క్వాలిటీలు కూడా. ఏ చీరైనా సరే మనం ఇచ్చేది రెండు వందల ముప్పై రూపాయలు. క్యాడ్బరీ చాక్లెట్ ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది, మిస్ అవుతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. సేల్స్కి అయితే షాప్కి వచ్చేసేయండి. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. మన షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకున్నాం. మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త రకాలు వస్తాయి. ఒకవేళ హోల్సేల్గా అంటే బేళ్ళు బేళ్ళు హోల్సేల్గా తీసుకెళ్తారండి. ఏ చీరైనా మూడు వందల రూపాయలు. ఈ డిజైన్ వచ్చి గుంటూరు డైమండ్స్ అంటారంటే గుంటూరు కారండి. ఈ డిజైన్ ప్రత్యేకంగా అడిగి తీసుకెళ్తున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఒరిజినల్ క్వాలిటీ అంటే క్యాడ్బరీ క్వాలిటీ మీద తయారు చేయించాము. ఆరు ముప్పై కొలత వస్తుంది. కేవలం చీరా చేయటం అమ్ముకున్న వాళ్ళకి మూడు వందల రూపాయలు. కొత్త డిజైన్లు, లేటెస్ట్ డిజైన్లు, అప్డేట్లో ఉన్న కొత్త డిజైన్లు తీసుకొచ్చాం. వీడియోలో నచ్చింది నేను స్క్రీన్ షాట్ తీసుకుంటే ఒకవేళ అర్థం కాకపోతే వాట్సాప్ పెడితే మీకు ఫొటోస్ పెడతాం. ఏ చీర అయినా సరే మూడు వందల రూపాయలు. ఆరు ముప్పై కొలత వస్తుందండి. ప్రతి డిజైన్ హైలైట్ అండి. సింగిల్ అమ్మమండి, సింగిల్ అమ్మం, ఎన్ని సెట్ వైజ్ అమ్ముతాం. అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ పెట్టుబడులకు కానీ హోల్సేల్గా కావాలంటే ఇట్లా ఎనిమిది రంగులు వస్తాయండి. ఏ చీరైనా ఐదు వందల యాభై రూపాయలు, కానీ మనం ఇచ్చేది మూడు వందల రూపాయలు. గుంటూరు డైమండ్స్ ఆరు ముప్పై కొలత వస్తుంది. క్యాడ్బరీ జార్జెట్ మీద వస్తుందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు రియల్గా చేత్తో పట్టుకొని చూస్తే మొత్తం ఎన్ని ఉంటే అంత స్టాక్ తీసేసుకుంటారు. ఫుల్ డిమాండ్ మనకి ఫ్యాక్టరీ నుంచి రావడం వల్ల రేటు తగ్గించి అందుబాటులో హోల్సేల్గా ఇస్తున్నాం. ఓకేనా? Thank you friends.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.